ఫ్రెండ్స్, ఇలాంటి మీరు చాలా జరుపుకోవాలని ఎంజాయ్ బ్రో. అరే పోయి పోయి నా గిన్నె కాడికి వచ్చింది నువ్వు.
బజ బజ మండాలి.
బద బదనా? రాళ్ళు చిన్న చిన్న ఉన్నాయి.
పెద్దవి పెట్టు.
ఏంటి?
రాళ్ళు.
అదే రుకో జరా, సబర్ కరో. అబ్దాల్ थोड़ा.
ఓ భయ్, ఓ భాయ్, ఇది అయితే పట్టి
అయితే అయింది ఇక్కడ.
అయితే ఎక్కువ డౌనే కావాలి, ఒక ఎక్కువ డౌనే కావాలి.
అక్కడ అయితే అయింది, ఇక్కడ డౌన్ అయింది చూడు బా. ఇక్కడ ఆననే అనలేదు.
ఇక్కడ ఆనలేరా?
రాయి తీసుకురా.
ఇదే దీపు రాయి.
హైట్ బాగుందని నా ఒక లడ్డు రాయి తీసుకొస్తా.
ఇంగిర మళ్ళా
ముంగలరాయ్ బావా.
కట్టెలనే పెడతాను.
అవి పోయి
ఖర్చు ఉండే కదా, చిన్న చిన్న ఉన్నది దాంట్లో.
ఏం నేను వేసుకోపోయాను హైదరాబాద్.
ఇప్పుడు ఏందనుకుంటున్నావు నా అల్లాడుతున్నాడు.
మీ తమ్ముడు వీడు దాని మీద రీల్ కూడా చేసిండు.
చేతికి ఒకటి ఇంకోటి.
ఆ రీల్ మామూలు లేదు. అబ్బో వేసిందా?
కవర్ దాంట్లోనే పడుతుంది.
పల్లె అట్లయితే పడుతుంది వాళ్ళు ఎక్కడ. అదే చికెన్ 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 ఎమ్మటే కాదు చూడు చికెన్ ఇప్పుడే కాదు.
వేయాలనా?
ఉల్లిగడ్డలు ఇప్పుడు రాత్రికేసావా? రాత్రికేసావా ఉల్లిగడ్డలు?
అవును మరి
ఓ ఏమో గంటగానా?
అంతే.
అయ్యి
నల్లురుకు ఉల్లు కురుకు
ఏ మంట మండుతుంది.
దగ్గరికి రారా, దగ్గరికి రారా రకియా. ఈ తీరా వచ్చి మంట మండే తీరా,
అట్లా మంతనే టేస్ట్ వస్తుంది. అట్లా మంతనే టేస్ట్ వస్తుంది.
దగ్గరికి రారా రకియా.
చికెన్ ఒకటే తీయద్దు, మిమ్మల్ని కనిపించద్దు మరి.
ఫస్ట్ వేయాలనా?
ఏయ్ నట్టే తీరా.
పసుపు.
ఎయ్ బా ఇంకా
ఏ ఫస్ట్ ఎక్కువ అవుతుంది.
ఏడా ఎక్కువైంది కనబడుతుందా నీకు?
ఎయ్ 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 ఎయ్.
బండి బందోరే భయ్యా బండి బందోరే.
అక్కడిది ఆయన దిక్కుది ఏం చేస్తుంది, కోస్తుంది, దేనితోటి కోస్తుండు? ఆ తలకాయ పడతలేదు.
నా తలకాయ గిలకాయ అవసరం లేదు.
ఓన్లీ అదేనా? ఏం చేస్తున్నాం మనం?
బండి బండి
మామా నిమ్మడా తెల్లమి ఆగు.
అలా
అంతే.
పసుపు వేసినావా?
ఇప్పుడు పోయిరా అంటే గిట్లా పోసి పికప్ పోసి
అంతా ఉల్లిగడ్డ 100కు 5 కిలోలు.
మూత దాని మీదకి మరి
మూతలు ఉండవు ఇప్పుడు.
అయితే అది ఇక్కడేనా
ఆపేసే ఆపేసే.
పెడుతుండు పరమేశ్ మామ.
ఎరుగుద్దలా
మహేందర్ అదే ఊపుతుంది కదా అదే.
వీళ్ళిద్దరు అన్నదమ్ములు.
వీళ్ళిద్దరు అన్నదమ్ములు, వాళ్ళిద్దరు అన్నదమ్ములు అని చూపి.
ఈడ కూడా గాలి పోడు.
మామ స్మైల్ టేక్ 1 2
ఒకటి చాలా టమాటా రెండు వేరా రెండు పోయి
రెండు ఏం చేస్తావు? ఇంకోటి తీసుకుపోతా.
రోటీ
ఆడ ఇంకా
వస్తావా రాకిను
వస్తానా? పక్కా వస్తా. ఎప్పుడు చెప్పు,
2
చల్లుండా ఎల్లుండి.
పోదాం
కిలోలు అది చేయాలన్నా ఫ్రై చేసుకోవాలి,
నేను మహేంద్ర పోతాం.
ఖచ్చితంగా చెప్పు. మా ఇట్లా
నీలక దూడపుక్కలు అనుకుంటున్నావరా?
దర్శనం చేసుకోవాలి. ఫ్రై చేస్తారా?
అన్న మీరు మళ్ళీ తర్వాత మీరు పోతారు, మళ్ళీ మాకు చెప్పకుండా పోతారు, మళ్ళీ ఇప్పుడు చెప్తారు. కానీ అట్లా చారు, టమాటా చారు ఒక్క వంటకు నలుగురు.
సార్ మనం కూడా
మొత్తం
ఆపేరు ఆపేరు ఇక.
నన్ను
మొత్తం కలిపితే 9 నిమిషాలు కూడా కావద్దురా రగి.
9 సెకండ్లు.
కళ్ళు
కళ్ళు వైట్ వాటర్
వైట్ వాటర్
కొత్తిమీర ఇవ్వను.
కలుపు
ఏ గ్లాస్ నాది పడదంగేవు.
జూమ్ చేయి
జూమ్ చేసిన
బా మంచం ఊరు బా. ఇంకా
ఏమైనా
కాదది మెడ
మేడం
ఊరు బా. మొత్తం అదేంది నీళ్ళు మొత్తం ఇంకినాక కారం వేయాలన్నా. మంట ఎట్లా ఉండదు.
ఇక్కడ ఆగులోనా?
కొత్తిమీర
ఉప్పు
మంటుంది. ఇదే
కొంచెం.
మళ్ళీ వేసుకుందాం తక్కువ అయితే. కల్పన
మంటనే తిరుగుతుందంటే ఏదో ఉంది కదా.
మంటలే తిరుగుతుండు.
ఇంకో గ్లాసు పోదామా దీంట్లో?
అల్లుడు బా.
నాటు కోడి కూర కాకపోతే ఇటుపక్కల బొచ్చు వేసి నా పరిమా మొత్తం దీనికి స్పాన్సర్ చేసుకో మొత్తం.
నాటుకోడి కూర స్పాన్సర్.
ఏమా పిండి పిండి అయింది ఇది.
చపాతీలు జొన్న రొట్టెలు లేవా
కారం కూడా రమేష్.
ఇది ఎప్పుడు
తెస్తురు. చిల్లీ పౌడర్, కారం, గుంటూరు మిర్చి.
చెప్తే అది చేయాలి.
సరిపోదా?
ఇలాంటి వీడియోలు మీకు కావాలంటే రేపు చదువుండగా కలుసుకుందాం.
మొత్తమే మొత్తమే
అంతే అనగా కారం ఉంటే మంచిది అయ్యనా. గరం గరం మసాలా ఫ్రెండ్స్,
గరం మసాలా చాలా
ఆల్రెడీ ఉడికింది అప్పుడే.
హైదరాబాద్ గరం మసాలా ఫ్రెండ్స్, ఫలక్నుమా కాడ దొరుకుతుంది.
ఏ చాలు ఇక.
అయ్యి ఎక్కువనే గరం మసాలా ఓన్లీ ఘాటు రానికని.
మసాలా కాదు ఇది.
పిండి పిండి పోస్తుంది.
నల్ల రాకేష్ ఇట్రా.
అన్నా అయిపోయిందా? అప్పుడు ఏడవ ఉంది చిక్కడతాయి ఇక్కడ
అసలు అది అట్లా పెట్టావు, ఆ కుండ కింద పడదే.
ఆడుతున్నది కూడా ముట్టు పడతారు ఫ్రెండ్స్.
నాకు ఉప్పు తక్కువ అయినట్టు
ఇక్కడ ఫ్రెండ్స్, కళ్ళు పోస్తున్నా.
బాగానే ఉంది.
నాకు తప్పలేదు.
రెండు ముక్కలే సావు,
కారం కొడుతుంది.
అది
ఏం కావాలి?
రెండు ముక్కలు.
మసాలా
కోయి కోయి మసాలా, కోడిని మసాలా ఫ్రెండ్స్. ఇది ఓన్లీ కోయి కోయి కానీ దొరుకుతుంది ఫ్రెండ్స్.
చాలు చాలు చాలు.
ఇలాంటి మసాలాలు మన దగ్గర ఉండవు ఫ్రెండ్స్, ఓన్లీ కోయి కోయి దగ్గరనే.
ఇది కూడా వేయాలనా? ఏ విధాలనా? చికెన్ మసాలా
అదే అదే ఇక్కడ దొరికింది అది.
నిన్నే ఉండే
ఎక్కడ పోయినాడు?
పుదీనా వేసినా
ఏంటే బాగుంది అబ్బా.
ఫ్రెండ్స్. మాకు గంట ఫ్రెండ్స్, ఇలాంటి గంటలు మీ ఇండియాలో కూడా దొరకవు.
మాకంటే లవర్ లేదు ఫ్రెండ్స్ అని. తర్వాత తింటాడా?
ఎందుకో ఇది నాలుగు మట్టి ఉంది కింద.
ఈ దాంట్లో అది ఫ్రెండ్స్ మంచి మంచి చాలా గుమగుమలు ఆడుతుంది ఫ్రెండ్స్.
ఇప్పుడు దాని మీద ఏం పెడతారు? ఇదే వంట పెడతారా? ఇట్లా పెడతా వంట పై బయటకు ఒకటారు వాసన
ఎంజాయ్ ఫ్రెండ్స్, ఇలాంటి మీరు చాలా జరుపుకోవాలని ఎంజాయ్ బ్రో. ఆ బొట్టి కూడా ఏరా దీంట్లో.
తిరుపతానా? ఇట్లాంటి పొయ్యిల మీద కష్టం ఇది ఉడకాలని.
కళ్ళంటే ఇట్లా ఉండాలి తెల్లగా. నీకు
నల్లగా ఉండాలి.
అది కనబడుతున్నాయి చూసుకో జరా, గుంజుకో.